Hi friends, AP police అభ్యర్థులకు సాడ్ న్యూస్ అని అంటూ తమ్నేల్ చూసి భయపడాల్సిన బాధపడాల్సిన అవసరం లేదండి. ఎందుకని అంటే ఇది మనం ఉన్న అప్డేట్ మాత్రం మనం క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను కాబట్టి మనం ఇందులో ఎటువంటి బాధపడాల్సిన అవసరం లేదు. మరి జూలై 30న హీరింగ్ అయితే లేదు. ఎందుకు? లిస్ట్లో మన కేసు అయితే కనిపించట్లేదు ఫ్రెండ్స్, ఓకేనా? ఆ యొక్క లిస్ట్లో జూలై 30న హీరింగ్ అనేది కనిపించట్లేదు. మరి ఈ యొక్క హీరింగ్ అనేది పోస్ట్ పోన్ అయిందా లేదా తర్వాత మళ్ళీ ఈ యొక్క డేట్ అనేది జనరేట్ చేస్తారా అనే అంశంపై మనం ఆలోచించినట్లయితే, అదేవిధంగా కేసు వాపస్ ఏమైనా తీసుకున్నారా? ఒకవేళ తీసుకుంటే ఖచ్చితంగా అప్డేట్ వస్తుంది. మరి గత కొన్ని రోజులుగా వింటున్న మాట త్వరలో నోటిఫికేషన్స్పై కీలక నిర్ణయము అంటే ఇదేనా? అంటే ఈ విధంగా ఏమైనా అప్డేట్ ఏమైనా తీసుకున్నారా, వాపస్ తీసుకున్నారా? కేసు గురించి చూసినట్లయితే మనం ఈ విధంగా చూడడం జరిగింది. ఎటువంటి నో రికార్డ్స్ ఫౌండ్ అని మనకి ఇక్కడ క్లియర్గా మనకు చూపిస్తుంది. అంటే ఆ యొక్క కేసు నెంబరు, ఆ యొక్క రిట్ పిటిషన్ సంబంధించి మనం క్లియర్గా మనము సెర్చ్ చేసి చూసాము. ఆ యొక్క లిస్ట్ ఉంది కదా, జూలై 30 తేదీన జరగాల్సిన ఆ యొక్క లిస్ట్లో మొత్తం కూడా క్లియర్గా చూడడం జరిగింది. మనకు సంబంధించి ఆ యొక్క కానిస్టేబుల్కి సంబంధించి ఆ యొక్క కేసు అయితే దాని గురించి ఎటువంటి అప్డేట్, ఎటువంటి డీటెయిల్స్ అయితే అక్కడ మనకు డిస్ప్లే అవ్వట్లేదు. మరి దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే, కానిస్టేబుల్ యొక్క కేసు వాపస్ తీసుకుంటే ఖచ్చితంగా బోర్డు లేదా మనకు మీడియా ద్వారా ఖచ్చితంగా ఒక వీడియో అనేది ఖచ్చితంగా వీడియో రూపంలో ఖచ్చితంగా మనకు వైరల్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి బోర్డు ఏమైనా ఈ రోజు లేపు ఏమైనా ఇచ్చే అవకాశం ఉంటుందా? అప్డేట్ ప్రెస్ నోట్ ఏమైనా ఇచ్చే అవకాశం ఉంటుందా? మరి లాస్ట్ టైం మన యొక్క తేదీ కానీ చూసినట్లయితే మనకు జూలై 30న ఆ విధంగా చెక్ చేసి సెర్చ్ చేసి చూసినట్లయితే జూలై 30న ఇచ్చిన ఇప్పుడైతే దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే ఏమీ లేదు. అందరూ నిన్నటి వరకు, నిన్న మా ఆఫ్టర్నూన్ వరకు కూడా కేసు అనేది ఖచ్చితంగా అప్డేట్లోనే ఉంది, జూలై 30న హీరింగ్ జరగబోతున్నట్టు. కానీ ఆ అకస్మాత్తుగా ఏంటంటే నిన్న నైట్ నుంచి కనిపించట్లో ఒక బ్రదర్ నాకు కామెంట్ చేశాడు, అయినా నేను చూడలేదన్నమాట. ఇప్పుడు చూస్తే మనకు కేసు అనేది హీరింగ్లో లేదండి. లిస్ట్లో మన కేసు యొక్క ఆ జూలై 30 తేదీన జరగాల్సిన లిస్ట్ మొత్తం చెక్ చేశాను. అందులో ఎక్కడ కూడా ఆ యొక్క కేసు నెంబర్ అక్కడ యాడ్ చేసి చూసినట్లయితే నో మ్యాచెస్ ఫౌండ్ అని మనకి క్లియర్గా చూపిస్తుంది. కాబట్టి కేసు ఏమైనా వాపస్ తీసుకుంటే అప్డేట్ అయితే బోర్డు అయినా అదేవిధంగా మీడియా ద్వారా ఒక వీడియో అనేది ఖచ్చితంగా మన బయటకు వస్తుంది. బోర్డు అయితే అఫీషియల్గా ఇచ్చే అవకాశం ఉంటుంది. మరి గత కొన్ని రోజులుగా వింటున్న మాట త్వరలో నోటిఫికేషన్పై ఫుల్ క్లారిటీ అంటే ఇదేనా? అంటే ప్రభుత్వము ఏమి త్వరగా నోటిఫికేషన్స్ ఇవ్వాలని, అదేవిధంగా జాబ్ క్యాలెండర్పై దృష్టి పెట్టాలని వీడియో కూడా చేయడం జరిగింది. దానిపై పూర్తిగా స్ట్రాంగ్గా బలంగా నిర్ణయం తీసుకోపోతుందా అనేది ఒక కారణం, లేదా కేసు వాపస్ తీసుకుంటే త్వరగా నిర్వహించాలి ఈవెంట్స్ అనే ఆలోచనలో ఉందా? ఒకవేళ కేసు వాపస్ తీసుకుంటే ఖచ్చితంగా బోర్డు మనకు ఈరోజు లేదా రేపు ఒక ప్రెస్ నోట్ వచ్చే అవకాశం ఉంటుంది బోర్డు నుండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.